ఓ ట్యాంక్ వేరే చూద్దామన్నట్టుగా మళ్ళీ వేరే మెడిసిన్ వాడాం.
హ్మ్.
వేరే మెడిసిన్ వాడితే అది పని చేయలేదు.
హ్మ్.
పని చేయకపోతే మళ్ళీ దీన్ని ఇంకా పని చేయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దానికి కూడా వాడామండి.
హ్మ్.
చాలా రిజల్ట్ మాత్రం చాలా బాగా చూపించింది.
హ్మ్.
మనకి మేతలు గట్ట ఆపుతం గట్ట ఇంకా అలాంటిది ఏం లేదు, ఇంకా చాలా బాగుంది.
హ్మ్.
ఇది ఒక్కసారి వాడిన తర్వాత ఎవరైనా సరే నాకులాగా ధైర్యంగా చెప్తారు, ఈ మెడిసిన్ కళ్ళు మూసుకుని వాడుకోవచ్చు అని. ప్రతి రైతులు కూడా ఎవరైనా సరే ఈ మెడిసిన్ వాడుకోవాలండి.
సో మిగతా రైతులు ఎవరన్నా మీ వీడియో చూసి ఎవరన్నా మీకు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడంటే వాళ్ళు ఓకే,
ఎవరైనా నేను చెప్తానండి, ఎవరికైనా సరే నేను వాడుకున్నాను కాబట్టి నేను చెప్తాను. ఏదైనా డౌట్లు వస్తే నేను చెప్తానండి.
తప్పకుండా అండి.
నేను ఎన్నో చూశాను గతంలోనే, అవన్నిటికీ నాకేమీ ఇప్పుడు నాకు రిజల్ట్ చూపించలేదు. కాబట్టి ఈ మెడిసిన్లో నాకు రిజల్ట్ చూపించింది. ఈ మెడిసిన్ ఎవరైనా సరే రైతు అన్న వాళ్ళు ఎవరైనా సరే వైట్ గట్టకే వాడుకోవచ్చు.
నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వెస్ట్ గోదావరి డిస్టిక్ గణపవరం మండలం మొయ్యేరు గ్రామ వాస్తవ్యులైనటువంటి ములకల శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చామండి. ఈయన గారు వచ్చేసి ఒక 20 ఎకరాల రైతు అండి. ఈయనకు రీసెంట్గా వైట్ గట్ డిసీజ్ రావడం జరిగింది. సో వైట్ గట్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళు మన ప్రోడక్ట్ని సజెస్ట్ చేసి సార్ గారు వాడటం జరిగిందండి. సో దానివల్ల ఎలా యూజ్ అయింది, మన ప్రోడక్ట్ వాడడం వల్ల ఎలాంటి లబ్ధి చేకూరింది అనేది వారి మాటల్లోనే మనం తెలుసుకుందామండి. నమస్కారం శ్రీనివాస్ గారు. సార్, ఈ ప్రోడక్ట్ ఎలా వాడారు మీరు? ఈ ప్రోడక్ట్ మీకు ఎవరు చెప్పారు? అండ్ మీకు వైట్ గట్ డిసీజ్ వచ్చిన తర్వాత ఇది ఎన్ని రోజులు మీకు రికవర్ అయింది?
నా పేరు శ్రీనివాసు, గణపవరం మండలం మొయ్యేరు గ్రామం. నాకు గణపవరం కిరణ్ అన్న అతను వైట్ కట్టకి సంబంధించి మెడిసిన్ వచ్చింది, చాలా బాగా పనిచేద్దని చెప్పాడండి. ఆల్రెడీ మా వాళ్ళు మనుషులు చెదురులు మొదలెట్టినాయి, అక్కడక్కడ ఉన్నాయి, వాటికి వైట్ కట్టకు మందెట్టరమ్మని చెప్పారు. నేను ఏలూరు నుంచి వస్తా వస్తా గణపవరం ఆగి తీసుకున్నాను, ఈ మెడిసిన్ తీసుకున్నాను. ఈ మెడిసిన్ తీసుకుని వచ్చి పూటకు 10 గ్రాముల కాడికి 3 పూటల, రోజుకు 2 పూటల కాడికి కలిపామండి.
కేజీకి 10 గ్రాములు.
ఆ కేజీకి 10 గ్రాముల కాడికి కలిపామండి. 2 పూటలు కలిపాం.
ఓకే
2 పూటలు కలిపితే 3 రోజులకి గోధుమ రంగులోకి వచ్చేసినాయి అండి.
ఓకే.
గోధుమ రంగులోకి వచ్చేసి మొత్తం కంట్రోల్ అయిపోయింది. మేతలో ఆపలేదు, చాలా బాగా పనిచేసింది ఇది. ఓ ట్యాంక్ వేరే చూద్దామన్నట్టుగా మళ్ళీ వేరే మెడిసిన్ వాడాం. వేరే మెడిసిన్ వాడితే అది పని చేయలేదు. పని చేయకపోతే మళ్ళీ దీన్ని ఇంకా పని చేయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దానికి కూడా వాడామండి. చాలా రిజల్ట్ మాత్రం చాలా బాగా చూపించింది. మనకి మేతలు గట్ట ఆపుతం గట్ట ఇంకా అలాంటిది ఏం లేదు, ఇంకా చాలా బాగుంది. ఇది ఒక్కసారి వాడిన తర్వాత ఎవరైనా సరే నాకులాగా ధైర్యంగా చెప్తారు.
సో మిగతా ప్రోడక్ట్స్కు మా ప్రోడక్ట్స్కు తేడా ఉందంటారా సార్?
చాలా తేడా ఉందండి. నేను గతంలో చాలా ఇబ్బంది పడ్డాను. ఇవే ట్యాంకులకి 2-3 రకాలు, 2-3 ఇది కాదని అది 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, 4 రోజులు వాడేవాళ్ళు. మళ్ళీ ఇంకా తగ్గలేదంటే మళ్ళీ ఇంకో మెడిసిన్ ఎట్టుకొచ్చేవాళ్ళు, మళ్ళీ వాడేవాళ్ళు అండి, మళ్ళీ వాడేవాళ్ళు. అలా 10-12 రోజులు మమ్మల్ని ఏడిపించేది. ఈ మెడిసిన్ కళ్ళు మూసుకుని వాడుకోవచ్చు అండి. ప్రతి రైతులు కూడా ఎవరైనా సరే ఈ మెడిసిన్ వాడుకోవాలండి.
సో మిగతా రైతులు ఎవరన్నా మీ వీడియో చూసి ఎవరన్నా మీకు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడంటే వాళ్ళ ఓకే,
ఎవరైనా నేను చెప్తానండి, ఎవరికైనా సరే నేను వాడుకున్నాను కాబట్టి నేను చెప్తాను. ఏదైనా డౌట్లు వస్తే నేను చెప్తానండి.
తప్పకుండా అండి.
అసలు వైట్ కట్ అన్నది దరిదాపులు చేరదండి, చాలా బాగుంటుంది. నా లెక్క అయితే నేను చెప్పేది అది. ఒక రైతుసారిగా నేను ఆయన ముందు చెప్తున్నాను. నేను ఎన్నో చూశాను గతంలోనే, అవన్నిటికీ నాకేమీ ఇప్పుడు నాకు రిజల్ట్ చూపించలేదు. కాబట్టి ఈ మెడిసిన్లో నాకు రిజల్ట్ చూపించింది. ఈ మెడిసిన్ ఎవరైనా సరే రైతు అన్న వాళ్ళు ఎవరైనా సరే వైట్ కట్టకి వాడుకోవచ్చు.
ఏ రైతుకైనా సరే ఏదైనా డౌట్ ఉండి వారితో మాట్లాడాలనుకుంటే వారి నెంబర్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మీ నెంబర్ కూడా ఒక్కసారి చెప్తారా సార్?
నా నెంబరు 9951781569.
చూశారు కదండి, 20 ఎకరాల మొలకల శ్రీనివాస్ గారు వారి అనుభవం ఎలా ఉందో చెప్పారు. సో మీరు కూడా ఇటువంటి మంచి ప్రోడక్ట్ను వాడి మీరు వైట్ గట్ డిసీజ్ను తగ్గించుకొని తద్వారా లూస్ షెల్ ప్రాబ్లం కానీ సర్వైవల్ డ్రాప్ అవ్వడం కానీ జరగకుండా మంచి గ్రోత్ ఉన్న ప్రోడక్ట్ని మంచి హార్వెస్టింగ్ టైంలో మంచి ఎఫ్సిఆర్ను పొందుతారని చెప్పేసి నేను కూడా నా కంపెనీ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నానండి.